శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసమునకు ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు తన నివాసంలో కలిశారు. అనంతరం కావలి సెల్ఫీ పాయింట్ 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండా ఆవిష్కరణ ఫోటో గ్యాలరీని తిలకిస్తూ 100 అడుగుల జాతీయ జెండా ఏర్పాటు చేయడంలో గల ఉద్దేశం కావలి పట్ల, దేశం పట్ల ప్రేమ కలిగి "I love Kavali, I love India" అంటూ దేశభక్తి ప్రతి ఒక్కరిలో ఉండే విధంగా తాను ఏర్పాటు చేసినట్లు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. కావలి సెల్ఫీ పాయింట్ ఏ ఒక్కరి సొత్తు కాదని, అందరూ స్థానికంగా వచ్చి "I love Kavali, I love India" అని దేశభక్తిని ప్రకటించే విధంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ "I love Kavali, I love India" అని ఇక్కడ అనాలని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని సెల్ఫీ పాయింట్నకు ఆహ్వానించారు. రాజకీయ పార్టీలకు అతీతంగా దేశభక్తిని చాటే విధంగా "I love India, I love Kavali" అనే మనసుతో ప్రతి ఒక్కరూ దేశభక్తిని చాటాలని కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు.
ఎలక్షన్లు అయిపోయినాయి. కావలి అభివృద్ధి కోసం ఎంతో మంది నాయకులు పనిచేశారు. అందులో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కూడా కావలి 10 సంవత్సరాలు ఉన్నాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యక్తిత్వం. తను రాజకీయాలు కొట్టి, బెదిరించి, భయపెట్టి రాజకీయాలు చేయాలనుకున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రేమించి, అభిమానించి, గౌరవించి ప్రజలకి సేవ చేయాలనుకుంది తెలుగుదేశం పార్టీ. మేము గెలిచిన రోజు నుంచి నేటి వరకు కూడా ప్రజల అభిమానం కోసం నిరంతరం పరితపిస్తున్నాం. వారు ప్రజల్ని భయభ్రాంతులు చేసి 10 సంవత్సరాలు నడిపారు. అయితే ఈరోజు ఆయనకు కూడా మనసు మారింది. ఆయన కూడా మమ్మల్ని చూసి కొంత చదువు నేర్చుకున్నాడు. ఒక రకంగా నేను లెక్చరర్గా ఆయనకు కూడా పాఠాలు చెప్పినట్టు అయ్యింది. కాబట్టి ఆయన ఈ సెల్ఫీ పాయింట్కి వస్తున్నాడంటే నిజంగా రెడ్ కార్పెట్ వేసి ఆయన్ని స్వాగతించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన కానీ ఆయన తరపున వారు మాకు కానీ తెలియజేస్తే ఆయన వచ్చే టైంకి మేము కూడా వచ్చి తప్పకుండా శాలువాలతో సత్కరించి సాదరంగా ఆయన్ని ఆహ్వానిస్తాం. ఈ సెల్ఫీ పాయింట్ ఏ ఒక్కరిది కాదు, కావ్య కృష్ణారెడ్డి సొత్తు కాదు, ఇది కావలి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆస్తిగా నేను దీన్ని డొనేట్ చేశాను తప్ప దీని మీద సర్వ హక్కులు కావలి మున్సిపాలిటీ వారియే. కాబట్టి ఇక్కడ ఎవరైనా రావచ్చు, ఎవరైనా సెల్ఫీ తీసుకోవచ్చు. కాకపోతే వచ్చిన ప్రతి ఒక్కరిని I love కావలి అనేటువంటి ఒక మాటని పలకండి అని చెప్తున్నా. కావలి మీద ప్రేమను పెంచుకోండి అని చెప్తున్నా. నెత్తిన జెండా ఉంది, జెండా నీడన మనం బతుకుతున్నామంటే అమరవీరుల యొక్క త్యాగ ఫలం. I love India అని కూడా చెప్పండి అని చెప్పి ఈ సందర్భంగా రేపు వాళ్ళని కూడా కోరుకుంటున్నా. మంచి సాంప్రదాయానికి నాంది పలికినందుకు ప్రతాప్ కుమార్ రెడ్డికి నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ స్వాగతిస్తున్నాను.